అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 32వ రోజుకి స్వాగతం. మూడవ ప్రకరణం దివ్యవాణి. భగవాన్ శ్రీ రమణ మహర్షులు బోధించిన ఆత్మజ్ఞాన సత్యాల్ని ఒకచోట చేర్చి కూర్చిన ప్రకరణమే దివ్యవాణి. దివ్యవాణిలో తర్వాతి భాగాన్ని విందాం. అహం వృత్తికి అహం స్ఫూర్తికి భేదం ఉంది. అహం వృత్తి అహంకారం యొక్క వ్యాపారం. ఇది ఎప్పటికైనా నశించి ఆత్మకు చోటివ్వక తప్పదు. అంటే ఈ అహం వృత్తే అహం స్ఫూర్తిగా మారుతుంది. దీనినే వేదాంతంలో వృత్తి జ్ఞానం అని పేర్కొంటారు. స్వరూప జ్ఞానానికి ఈ వృత్తి జ్ఞానానికి భేదం ఉంది. స్వరూప జ్ఞానం అంటే కేవలం జ్ఞానమే. వృత్తి జ్ఞానం అన్నప్పుడు నేను ఉండి తీరుతుంది. మనం జ్ఞానాన్ని గురించి చెప్పుకునేదంతా ఈ వృత్తి జ్ఞానాన్ని గురించే. స్వరూప జ్ఞానం కేవలం జ్ఞానజ్యోతే. దీన్ని గురించి మాటలతో చెప్పుకోలేం. 88. భగవంతుని గురించి, ఆత్మను గురించి అంతు లేకుండా ప్రశ్నలు పుట్టుకు వస్తూ ఉంటాయి. ప్రశ్నించేవాని స్వరూపం తెలుసుకున్నప్పుడే వీటన్నింటికీ నిజమైన సమాధానం లభిస్తుంది. ఎందుచేతనంటే ఈ ప్రశ్నలన్నింటి ఉద్దేశ్యం మన ఊహకు అందని దాన్ని గురించి తెలుసుకోవాలనే. ఇక ఎలాంటి సందేహానికి తావులేని సత్యం ఏమిటంటే, సందేహించే తాను ఉన్నాడు. తాను ఉండబట్టే కదా ప్రశ్నలు. కనుక సందేహించేదెవరు అని ప్రశ్నించుకోవాలి. అప్పుడు అన్ని సందేహాలు అదృశ్యమవుతాయి. 89. అహంకారం ఎక్కడ నుండి పుడుతుందో అక్కడ నుండే శ్వాస పుడుతుంది. ప్రాణము మనస్సు యొక్క స్థూల రూపం కనుక మనస్సు అణగినప్పుడు ప్రాణము అణుగుతుంది. ప్రాణము అణిగినప్పుడు మనస్సు అణుగుతుంది. 90. ప్రథమ తలంపగు అహం చచ్చినచో మనస్సు మళ్ళీ పుట్టదు. అట్టివాడు నిత్య సమాధిలో ఉంటాడు. 91. భక్తి మార్గానికి జ్ఞాన మార్గానికి వైరుధ్యం లేదు. వాస్తవానికి పర్యవసానంలో రెండు ఒకటే. భక్తితో నేనును అర్పిస్తే మిథ్యా నేను పోతుంది. విచారణ ద్వారా నేను పుట్టుక స్థానాన్ని వెదికితే ఈ మిథ్యా నేను అదృశ్యమవుతుంది. 92.
అహంకారంతో కూడుకున్న వైరాగ్యం నిష్ప్రయోజనం. అహంకారం లేనివాడు చుట్టూ ఎంత సంపద ఉన్నా అది వాడిని బంధించదు. 93. మాయ అంటే ఏమిటి? అది సత్యమైంది. సత్యం యొక్క వ్యాపకత్వాన్ని తెలిపే సాంకేతిక పదం అది. అందువలన శక్తినే మాయ అని పిలుస్తాం. శక్తికి శక్తునకు భేదం లేదు. 94. మనలను దూషించేవాడే నిజానికి మన మిత్రుడు. ఎలాగంటే వాడు దూషించేది ఆత్మజ్ఞాన విరోధియగు మన దేహాన్ని. శత్రువుకు శత్రువు పరమమిత్రుడు కదా. మనం నిజంగా జాగ్రత్త పడవలసింది మనలను పొగిడేవారిని గురించే. 95. ఆత్మ నుండి నేను అనే ప్రథమ తలంపు పుడుతోంది. నేను పుట్టగానే తల్లిని మర్చిపోయి దేహమే తాననుకుంటోంది. కనుక నేను పుడుతూనే తల్లిని అంటే ఆత్మను హత్య చేస్తుంది. ఈ నేనును పరిపూర్ణమైన భక్తితో జగజ్జనని పాదాల ముందు అర్పిస్తే ఆ జగజ్జననియే నీలో నుండి వెలుగుతుంది. ఇట్లా దేహమే తాను అనుకున్న వారందరూ తల్లిని చంపిన వారే. నేనును చంపినవాడే తల్లిని బ్రతికించినవాడు. 96. మౌనమే ఉత్తమోత్తమమైన ఉపదేశం. అయితే పరిణతి పొందిన వారికి మాత్రమే ఇది సంతృప్తినిస్తుంది. సాధారణులకు మాటల ద్వారా బోధిస్తేనే సంతోషపడతారు. అయితే సత్యం మాటలకు అందేది కాదు. ఉపన్యాసాలు కొద్దిమందికి మాత్రం తాత్కాలికమైన మార్పును ఇస్తాయి. మౌనం సర్వులకు శాశ్వతమైన పరివర్తనాన్ని అనుగ్రహిస్తుంది. మౌనం సర్వులకు శాశ్వతమైన పరివర్తనాన్ని అనుగ్రహిస్తుంది. అనుగ్రహం పొందిన వారికి కూడా తాము అనుగ్రహం పొందినట్లు తెలియకపోవచ్చు. దక్షిణామూర్తి మౌనం ద్వారానే సత్యాన్ని బోధించారు. 97. గడ్డం చేసుకునేటప్పుడు అద్దం పెట్టుకుంటావు. అద్దం చూసి గడ్డం చేసుకుంటావు. అంతేకాని అద్దంలోని ప్రతిబింబానికి గడ్డం చేయవు కదా. అదే మాదిరిగా శాస్త్రాలు మోక్ష మార్గాన్ని సూచిస్తాయి. అంతే. విపరీతమైన శాస్త్ర పాండిత్యం, చర్చలు అద్దంలోని ప్రతిబింబానికి గడ్డం చేయడం లాంటిది. 98.
నామరూపాత్మకమైన ప్రపంచాన్ని మాత్రమే చూసినప్పుడు ఆత్మ కనపడదు. ఆత్మను దర్శించినప్పుడు ప్రపంచం గోచరించదు. 99. మన స్వరూపమే శాంతి. చలనాన్ని మనకు ఆరోపించుకుని శాంతి కావాలని కోరుకుంటున్నాం. అసలు ఎప్పుడూ మనం శాంతిలోనే ఉన్నాం. ఆత్మను గురించి శాంతి సమృద్ధమమృతం అని వేదం చెబుతోంది. పూర్ణంగా ఉన్నట్లుండుటే శాంతి, అదే సౌఖ్యం. శాంతికై ప్రాకలాడటం తలమునకలుగా నీటిలో నిలిచి దాహం తీరుటెట్లు అని అడగటం వంటిది. అప్పుడు ఆ నీటికే దాహం కలిగేనా అని తోస్తుంది. 100. జీవాత్మ పరమాత్మలకు ఉపాధి భేదమే కానీ వస్తువు ఒక్కటే. అలా కాకున్నట్లయితే అద్వైత సిద్ధాంతానికి హాని కలుగుతుంది. 101. చనిపోయేది శరీరం మాత్రమే. నేను దేహాన్ని అనే మిథ్యాభిమానానికే మృత్యువు. ఈ అభిమానానికే మృత్యువు విషాదంగా కనబడుతుంది. 102. సాధు దర్శనం దుర్లభం. వారిని తరచూ దర్శించటం మంచిది. వారు బట్ట నేసి సిద్ధం చేసి ఇస్తారు. 103. భగవంతుడు జగజ్జనకుడు. ఆయన ఎప్పుడూ ఒక కంట మనల్ని కనిపెడుతూనే ఉన్నాడు. తన బిడ్డల క్షేమం తండ్రి కంటే విచారించేదెవరు? ఆయన సదా మన చుట్టూ, లోపల, బయట అంతటా ఆవరించే ఉన్నాడు. పక్షి రెక్కలతో గుడ్డును పొదిగి రక్షించినట్లు మనల్ని రక్షిస్తున్నాడు. అయితే మనం ఈ సత్యాన్ని హృదయపూర్వకంగా నమ్మాలి. 104. ఈశ్వరుడు కర్మల యొక్క శుభ అశుభ ఫలములను ఇస్తూ జగన్నియామకుడై ఉన్నాడు. ఈ సర్వ జగత్తును ఈశ్వర స్వరూపంగా గ్రహించి చేసే సేవయే ఉత్తమమగు పూర్ణ పూజ. 105. భక్తికి శరణాగతికి మూలంలోనే భేదం ఉంది. భక్తిలో ద్వైతం ఉంది, శరణాగతి అద్వైతం. సాధారణంగా శరణాగతి సులభం అనుకుంటారు. ఊరికే నోటితో నా భారమంతా నీది అంటే చాలదు. సుఖదుఖాలు చివరకు పూర్ణంగా నేను కూడా అదృశ్యమవ్వాలి. భగవంతుడు తప్ప తాను లేడు.
ఇట్లా అహం చచ్చిపోయినప్పుడే పూర్ణ శరణాగతి సాధ్యమవుతుంది. నేనెవ్వరు అను విచారణ ద్వారా నేనును చంపటమే జ్ఞానమార్గం. రెండు విభిన్న మార్గాలలో నడుస్తున్న విచారణ, శరణాగతి ఒకే ఫలితాన్నిస్తాయి. 106. సమస్యలు ఊహామాత్రాలే. అహంకారానికే సుఖం, దుఃఖం. ఈ అహంకారం కూడా ఊహాజనితమే. సాధకుడు లోదృష్టితో అవిరామంగా ఈ అహంకార మూలాన్ని అన్వేషిస్తే ఈ అహంకారము, దానితో ముడిపడి ఉన్న సుఖ దుఃఖాలు అంతర్ధానమవుతాయి. అప్పుడు అహంకారానికి మూలమైన ఆత్మ లేక నిజమైన నేను ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ నిజమైన నేనులో అహంకారం కానీ అజ్ఞానం కానీ లేవు. 107. నిద్ర నుండి మేల్కొన్న క్షణాన హృదయంలో ఒక వెలుగు ఒక్క త్రుటి మాత్రము కనిపించి మరుగవుతుంది. సాధకుడు లో దృష్టితో ఆ వెలుగును దర్శించటానికి ప్రయత్నించాలి. 108. వాసనలే మనస్సు. వాసనలు లేనిచో మనస్సు లేదు. 109. మృత్యువును అతి సమీపంలో ఉన్నదానినిగా, అది తనను ఏ క్షణంలోనైనా కబలించగలదనియు గుర్తించని వాడు ఆత్మను తెలుసుకోలేడు. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం.